Audio Jungle. Audio Jungle.
A P and Telangana రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe Surya. Please subscribe Surya News. Surya News.
జిల్లా కలెక్టర్ కార్యాచరణతో పది ఫలితాల్లో సూర్యాపేట జిల్లా మెరుగైన స్థానం. డీఈఓ అశోక్. సూర్యాపేట జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు పదవ తరగతి విద్యార్థులకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించి నవంబర్ మాసం నుండి ప్రత్యేక తరగతులు నిర్వహించడం మూలాన పరీక్షా ఫలితాల్లో సూర్యాపేట జిల్లా రాష్ట్రంలో మెరుగైన స్థానంలో నిలిచిందని జిల్లా విద్యాశాఖ అధికారి అశోక్ అన్నారు. శుక్రవారం కోదాడ పట్టణంలోని కేటీఎస్ పాఠశాలలో సూర్యాపేట జిల్లా విద్యాశాఖ పక్షాన కోదాడ, హుజూర్నగర్ నియోజకవర్గాల్లోని అన్ని యాజమాన్యాల పాఠశాలల నుండి పది జీపీఏ సాధించిన నూట అరవై ఒక్క మంది విద్యార్థులకు ప్రతిభా పురస్కారం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రత్యేక బృందాలు పర్యవేక్షణ చేయడంతో పాటు ఉపాధ్యాయులు సమిష్టి కృషితో ఉత్తమ ఫలితాలు సాధించారన్నారు. ఉత్తమ ఫలితాలతో ప్రభుత్వ విద్యారంగం బలోపేతమవుతుందని, అదే స్ఫూర్తితో భవిష్యత్తులో సూర్యాపేట జిల్లాలో రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానం నిల నిలపాలని కోరారు. ప్రతిభా పురస్కారాలతో విద్యార్థుల్లో పోటీతత్వంతో పాటు మెరుగైన ఫలితాలు సాధించాలని లక్ష్యం ఏర్పడుతుందని, అనంతరం కోదాడ, హుజూర్నగర్ నియోజకవర్గాల నుండి పది జీపీఏ సాధించిన విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖాధికారిని ఘనంగా సన్మానించారు. కోదాడ మండల విద్యాధికారి ఎండి సలీం షరీఫ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మఠంపల్లి మండల విద్యాధికారి చత్రునాయక్, ఏసీఈ శ్రీనయ్య, సెక్టోరియల్ అధికారులు శ్రవణ్, జనార్దన్, ప్రతాప, కరస్పాండెంట్ కోటిరెడ్డి, పలువురు పాఠశాలల ప్రిన్సిపల్సు, కరస్పాండెంట్సు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాచరణతో పది ఫలితాల్లో సూర్యాపేట జిల్లా మెరుగైన స్థానం. డీఈఓ అశోక్. సూర్యాపేట జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు పదవ తరగతి విద్యార్థులకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించి నవంబర్ మాసం నుండి ప్రత్యేక తరగతులు నిర్వహించడం మూలాన పరీక్షా ఫలితాల్లో సూర్యాపేట జిల్లా రాష్ట్రంలో మెరుగైన స్థానంలో నిలిచిందని జిల్లా విద్యాశాఖ అధికారి అశోక్ అన్నారు. శుక్రవారం కోదాడ పట్టణంలోని కేటీఎస్ పాఠశాలలో సూర్యాపేట జిల్లా విద్యాశాఖ పక్షాన కోదాడ, హుజూర్నగర్ నియోజకవర్గాల్లోని అన్ని యాజమాన్యాల పాఠశాలల నుండి పది జిపిఏ సాధించిన నూట అరవై ఒక్క మంది విద్యార్థులకు ప్రతిభా పురస్కారం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రత్యేక బృందాలు పర్యవేక్షణ చేయడంతో పాటు ఉపాధ్యాయులు సమిష్టి కృషితో ఉత్తమ ఫలితాలు సాధించారన్నారు. ఉత్తమ ఫలితాలతో ప్రభుత్వ విద్యారంగం బలోపేతమవుతుందని, అదే స్ఫూర్తితో భవిష్యత్తులో సూర్యాపేట జిల్లాలో రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానం నిల నిలపాలని కోరారు. ప్రతిభా పురస్కారాలతో విద్యార్థుల్లో పోటీతత్వంతో పాటు మెరుగైన ఫలితాలు సాధించాలని లక్ష్యం ఏర్పడుతుందని, అనంతరం కోదాడ, హుజూర్నగర్ నియోజకవర్గాల నుండి పది జీపీఏ సాధించిన విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారిని ఘనంగా సన్మానించారు. కోదాడ మండల విద్యాధికారి ఎండి సలీం షరీఫ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మఠంపల్లి మండల విద్యాధికారి చత్రునాయక్, ఏసీఈ శ్రీనయ్య, సెక్టోరియల్ అధికారులు శ్రవణ్, జనార్దన్, ప్రతాప, కరస్పాండెంట్ కోటిరెడ్డి, పలువురు పాఠశాలల ప్రిన్సిపల్సు, కరస్పాండెంట్సు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
లైఫ్ లాంగ్ గుర్తుంటుంది ఇది ఈ ప్రోగ్రామ్. ఓకే, thank you అండి. ఎంఈఓ గారు, సలీం షరీఫ్ గారు, సీనయ్య గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి టెన్ బై టెన్ సాధించినటువంటి ముఖ్యంగా రెడ్డి గారు, అందరికీ ఈ సందర్భంగా నా యొక్క నమస్సుమాంజలు. ఇక్కడ ఈరోజు టెన్ బై టెన్ మనం ఏదైతే భవిష్యత్తులో అమ్మా నాన్నలను, మీ గ్రామాన్ని, మీ యొక్క జిల్లాను, నా పరిధిలో ఉన్నటువంటి నాలుగు మండలాల్లో Mattampally ninety one percent, Mallepalli ninety six percent, అదేవిధంగా నేరేడుచర్ల నైంటీ సెవెన్.
ఇచ్చినటువంటి స్థానిక పాఠశాల కరస్పాండెంట్ కోటిరెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన టెన్ జీపీఏ సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. నిజంగా మనకు ఎంతో గర్వించిన అధికార గణము, కింద ఉన్నటువంటి ఉపాధ్యాయులు, కరస్పాండెంట్స్, అదేవిధంగా ప్రధానోపాధ్యాయులు, దాంతోపాటు ఆ మోటివేషన్తో కష్టపడి చదివిన మీరు, మీ అందరి సహకారం వల్లనే ఈరోజు సూర్యాపేట జిల్లా అది పుట్టిన తర్వాత నుంచి అత్యుత్తమ ఫలితాన్ని సాధించి గర్వంగా మరి రాష్ట్రంలో సూర్యాపేట జిల్లా తలెత్తుకునేటటువంటి పరిస్థితి కనిపించింది.
మరి ఇంత అద్భుతమైనటువంటి రిజల్ట్స్ సాధించిన సందర్భంగా మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరి పాఠశాల ప్రారంభమైనప్పటి నుంచే వారు మమ్మల్ని మోటివేట్ చేసి మరి జిల్లా అధికారి గారి తగిన సూచనలు సలహాలు ఇస్తూ వారి ద్వారా మమ్మల్ని మోటివేట్ చేస్తూ మీ అందరికి కూడా మంచి ఫలితాలు సాధించే దిశగా ఆ విద్యాభ్యాసాన్ని కొనసాగించేలా చేయడం జరిగింది. వారందరి మోటివేషన్, వారి అందరి యొక్క సహకారం, కృషి వల్లనే మనం ఇది సాధించుకోవడం జరిగింది. మరి ఎప్పుడూ కూడా ఆ కోదాడ డివిజన్ అత్యుత్తమ ఫలితాలు సాధిస్తూనే ఉంటుంది. కానీ ఈసారి ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించి మనం జిల్లాలోనే ఒక ఉత్తమమైనటువంటి మండలంగా కోదాడ మండలం రూపుదిద్దుకున్నందుకు నేను ఎంతో గర్వపడతా ఉన్నాను. ఇక్కడ ఒక అధికారిగా పనిచేస్తున్నందుకు. ఇక్కడ టోటల్గా రెండు వేల తొంభై నాలుగు మంది విద్యార్థులు కోదాడ మండలంలో పరీక్షలు రాస్తే రెండు వేల యాభై ఏడు మంది విద్యార్థులు పాస్ అయి తొంభై ఎనిమిది పాయింట్ రెండు మూడు శాతం కనీ విని ఎరగనటువంటి పర్సంటేజ్ మనం పొందటం జరిగింది. కేవలం ముప్పై ఏడు మంది విద్యార్థులు మాత్రమే ఇంత పెద్ద మండలంలో రెండు వేల తొంభై నాలుగు మంది విద్యార్థులు పరీక్షలు రాస్తే కోటలు కూడా ఎక్కువ శాతము తెలుగు పేపర్లోనే ఫెయిల్ కావడం అనేది జరిగింది. మేము పరిశీలనలో తెలిసింది ఏంటంటే, సరే మీ విద్యార్థులకు మొదటి నుంచి కూడా చెప్తూనే ఉన్నాము, మొదటి ఎగ్జామ్ అనేది మీరు కొద్దిగా మీ విద్యార్థులు దాన్ని మరి పెడజ విద్యార్థులు ఫెయిల్ కావడం జరిగింది. వాటి సప్లిమెంటరీ పరీక్షలు తప్పకుండా వారందరూ కూడా ఉత్తీర్ణులు అయిపోయి మనం కూడా వంద శాతం అక్కడ ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థి విద్యార్థులందరూ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమము ఒక జిల్లా పాలనాధికారి ప్రత్యేక చొరవ తీసుకొని నిన్న పెద్ద ఎత్తున సూర్యాపేటలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎక్కువ కాలం లేట్ అయితే పిల్లల్లో ఆ స్ఫూర్తి ఉండదు, పిల్లలకు మనం మోటివేషన్ ఇవ్వాలి, ఈ కార్యక్రమం వెంటనే జరగాలని చెప్పేసి వారు ఎన్ని ఎన్నికల ఒత్తిడులు ఉన్నప్పటికీ మీకోసం ఇంత సమయాన్ని కేటాయించి మేమందరం కూడా ఎలక్షన్ డ్యూటీలో ఉన్నప్పటికీ కేవలం మిమ్మల్ని మోటివేట్ చేయడానికి, మిమ్మల్ని మీకు ఇంకా మిగతా పిల్లలకు స్ఫూర్తి కలిగించడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు వారు కూడా ఇప్పుడు ఒక వీసీ నడుస్తూ ఉంది, బహుశా వీసీ అయిపోయిన వెంటనే వారు ఏ క్షణమైనా మనకు రీచ్ కావడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ లోపు మనం కార్యక్రమాన్ని కొనసాగించుకుందాం. మరి ఇలాంటి మంచి అవకాశం కోదాడ డివిజన్లో ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి జిల్లా విద్యాశాఖ అధికారి అశోక్ గారికి, అదేవిధంగా కోఆపరేట్ చేసినటువంటి బాణాల కోటిరెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Kodad తర్వాత హుజూర్నగర్ నుంచి లభించడం జరిగింది. మరి గతంలో కంటే గతంలో ఇప్పుడు ఎలా ఉందో మీరు తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మరి ఈ ఇలాంటి అంటే టెన్ బై టెన్ వచ్చిన విద్యార్థులను అభినందించాలని గౌరవ కలెక్టర్ గారు మరి గౌరవ డిఓ గారు భావించడం, అదే తదనుగుణంగా వెంటనే ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం మరి ఇది ఒక మంచి సాంప్రదాయానికి తెరతీసినట్లుగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా గతంలో జరగలేదు. మరి మరి సూర్యాపేట జిల్లాను మరి ఆరో స్థానంలో నిలిపినందుకు గాను, అలాగే తొమ్మిదో మన తొంభై ఏడు శాతంతో దాదాపుగా తొంభై ఏడు శాతంతో ఉత్తీర్ణత సాధించడం మామూలు విషయం కాదు. మరి చాలా పాఠ గ్రేడింగ్ అంటే టెన్ బై టెన్ అని చెప్పింది. అంటే నాకు అనిపించింది, ఓ మల్టీ టాలెంటెడ్, ఓకే. అంటే ఈ రోజు కేవలం చదువుతో పాటుగా కేవలం చదువు ఒకటే పనికిరాదు జీవితంలో, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఒక టెన్ బై టెన్ రావడం ఒకటే కాదు, మల్టీ టాలెంట్ అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. తర్వాత ఎన్నో విధాలుగా మనం ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది మీరు ఏర్పరచుకోండి. టెన్ బై టెన్ రాగానే గర్వంగా మన కాలర్ ఎగిరేయడం కాదు, మరి అహంకారంతో ముందుకెళ్ళడం కాదు. మరి వాటిని పక్కన పెట్టి మనం ఇంటర్మీడియట్లో ఇప్పుడు ఇప్పుడు మీరు టెన్త్ క్లాస్కి ఇంటర్మీడియట్కి వచ్చేసరికి చాలా తేడా ఉంటుంది స్టడీలో. టెన్త్ క్లాస్లో మీరు స్వేచ్ఛగా ఎగ్జామ్ రాయగలుగుతారు, మీరు ఏది రాసినా మార్కులు పడతాయి. కానీ ఇంటర్మీడియట్లో ఆ విధంగా ఉండదు. విధానంలో మీరు ఏదైతే చదివారో దాన్ని కంపల్సరీ ప్రెజెంటేషన్ ఉన్నది ఉన్నట్లుగా ప్రజెంట్ చేయాలి ఇంటర్మీడియట్లో. ఈ మార్పును గమనించాలి. ఇక పోతే ఇంకొకటి ఏంటంటే మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ను పోనీయొద్దు. మరి ఇంకా పోతే మీరు అంటే ఇప్పుడు టెన్ బై టెన్ వచ్చి ఇంటర్మీడియట్లో ఒక నాలుగు మార్కులు తగ్గినాయి అనుకోండి, వెంటనే ఆత్మన్యూనత భావంతో వెంటనే వేరే ఏదేదో చేసేసుకోవడం, తర్వాత బాగా అంటే డిస్కరేజ్ కావడం, నాకంతా నా నా లైఫ్ అంతా ఇదైపోయింది అని చెప్పి ఉన్న అవకాశాలను పోగొట్టుకోవడం. అంటే నీట్, ఐఐటి లాంటి అవకాశాలు, మెడికల్గా అంటే డాక్టర్గా వచ్చే అవకాశాలు కావచ్చు, సివిల్ సర్వీసెస్ కావచ్చు, ఏదైనా సరే ఇలాంటి అవకాశాలను పోగొట్టుకోకుండా ఇదే టెంపోను మీరు కొనసాగించి మరి మంచిగా ఇంకా ఇంకా ఏం చేస్తే ఇంకా మనము అభివృద్ధిలోకి వస్తామనేది గమనించుకుంటూ మరి ఈ టెంపోని ఇదే విధంగా కొనసాగించాలని మీ టెన్ బై టెన్ వచ్చిన విద్యార్థులందరినీ కూడా కోరుతున్నాను. మీ ఎమ్మటే నైన్ నైన్ వాళ్ళు ఉంటారు, ఎయిట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా తెలివి తక్కువ వాళ్ళు ఏం కాదు, వాళ్ళు కూడా చాలా ఇంటెలిజెన్స్. ఒక్క మార్కు వలన మరి నైన్ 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 వచ్చి ఉండొచ్చు, నైన్ పాయింట్ సెవెన్ వచ్చి ఉండొచ్చు, నైన్ పాయింట్ ఎయిట్ ఉండొచ్చు, కేవలం ఒకే ఒక మార్కు వలన. ఒకరికి నైన్టీ వన్ వచ్చి టెన్ బై టెన్ రావచ్చు, ఒకరికి నైన్టీ వచ్చి నైన్లోకి రావచ్చు. ఒకే ఒక మార్కు తేడాతోటి వాళ్ళు కోల్పోయి ఉండొచ్చు అవకాశం. కానీ అలాంటి వాళ్ళు మళ్ళీ కోలుకోవచ్చు, మళ్ళీ గ్రేడింగ్లు పెంచుకోవచ్చు, మీకంటే మంచిగా వెళ్ళొచ్చు. కాబట్టి అంటే మీరు ఎందుకు చెప్తున్నానంటే ఇది మీరు ఈ టెంపోని ఇదే విధంగా కొనసాగించాలని కోరుకుంటున్నాను. ఇకపోతే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గమనించాల్సింది, మీరు కేవలం డాక్టర్లు ఇంజనీర్లు కావడం కాదు, సివిల్ సర్వీసెస్ వైపు మళ్ళండి. ఐఏఎస్ ఉంది, ఐపీఎస్ ఉంది, ఐఎఫ్ఎస్ ఉంది, ఐఆర్ఎస్ ఉంది, తర్వాత గ్రూప్ వన్ సర్వీసెస్ ఉన్నాయి, మరి తర్వాత గ్రూప్ టూ ఉన్నాయి, ఎన్నో రకాల ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి అవకాశాలను మీరు ఇప్పుడే తెలుసుకోండి. ఈ సెలవులలో మీరు ఏం చేస్తే ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోండి, ఆ లక్ష్యం వైపు మరలండి. మరి ఆ విధంగా మీరు ప్లానింగ్ చేసుకొని దాని వైపు మీరు కృషి చేసినట్లయితే తప్పనిసరిగా ఇంకా మంచి ఫలితాలు సాధిస్తారని కోరుకుంటూ ఆల్ the best చెప్పుకుని మీ అందరికీ మళ్ళొకసారి కంగ్రాట్ చెప్పుకుంటూ ఆల్ the best చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డిఓ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank.
తోటి
ఆఫీసు అధికారుల అధికారులందరినీ కూడా తన ఇంటికి పిలిపించారండి. మూడు వందల యాభై నాలుగు మంది విద్యార్థులు టెన్ బై టెన్ సాధించారు. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఆరవ స్థానంలో మొట్టమొదటిసారిగా జిల్లా ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇంత మంచి పొజిషన్లో రిజల్ట్ వచ్చినందుకు కలెక్టర్ గారు DO గారిని చక్కగా అభినందించారు. అదేవిధంగా ఈ మూడు వందల యాభై నాలుగు మంది విద్యార్థులు టెన్ బై టెన్ సాధించారని చెప్పగానే వాళ్ళందరికీ కూడా అవార్డు ఇద్దామనే ఆలోచనను DO గారు ప్రపోజ్ చేస్తే వెంటనే కలెక్టర్ గారు ఆమోదం. ఎన్నో సాధించాలి, మీరు ముందుకెళ్ళాలి. ఈ యొక్క టెన్త్ క్లాస్లో టెన్ బై టెన్ సాధిస్తారంటే ఇంకా ఇంతవరకు అయిపోయింది ఇంకా చాలా అనుకోవద్దు. ఎందుకంటే మీరు పై లెవెల్కి వెళ్తున్నారు. టెన్త్ తర్వాత మీరు ఇంటర్మీడియట్ చదవాల్సి ఉంటుంది. ఇంటర్మీడియట్ అంటే అంత ఆషామాషి కాదండి. ఏదో ఇంకా సెలవులు అనగానే మేము ఎంజాయ్ చేస్తాం సార్, కాలేజీ అనగానే కాలేజీ పోయి మేము చదువుతామంటే చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం. సెలవులు అయినప్పటికీ కూడా ఈ యొక్క సబ్జెక్ట్లో ఏమేమి అంశాలు ఉన్నాయనే వాటిపై కొంచెం రివిజన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే టెన్త్ క్లాస్ వరకు మీరు లిమిటెడ్ సిలబస్ చదివారు, లిమిటెడ్ టాపిక్స్ ఉంటాయి, లిమిటెడ్ కాన్సెప్ట్స్ ఉంటాయి. కానీ ఇంటర్కి వెళ్తే మాత్రం కొన్ని మ్యాథమెటిక్స్ తీసుకుంటే కొన్ని వేల ప్రాబ్లమ్స్ చేయాల్సి ఉంటుంది. ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ బ్రాడ్గా ఉంటాయి. ఇప్పుడు ఫిజికల్ సైన్స్ చదివారు, ఇంటర్ పోతే ఫిజిక్స్ వేరే ఉంటుంది, కెమిస్ట్రీ వేరే ఉంటుంది. బైపీసీ తీసుకున్నట్టు బాటనీ వేరే ఉంటుంది, జువాలజీ వేరే ఉంటుంది. హెవీ సిలబస్ ఉంటుంది, చాలా కాన్సెప్ట్స్ ఉంటాయి. పోటీ పరీక్షలకు తయారు కావడానికి మరి మీరు ఎంతో కృషి చేయాలి. రకరకాల సిరీస్లు వస్తాయండి. ఇప్పటివరకు మీరు స్టేట్ బుక్ తీసుకున్నారు, ఇక్కడ ఫౌండేషన్లో ఉన్న వరకు కొన్ని రెఫరెన్స్ బుక్స్ ఉంటాయి. కాబట్టి ఇంటర్మీడియట్కి వెళ్ళినాక అనేక రెఫరెన్స్ బుక్స్ మీరు రెఫర్ చేయాల్సి ఉంటుంది. అన్ని పుస్తకాల నుంచి సమాచారం సేకరించాలి చక్కగా క్రమశిక్షణతోటి. ఎందుకంటే గ్యాప్ ఎక్కువ ఉంటుంది, inter tenth syllabus inter syllabus gap ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క గ్యాప్ను అధిగమించడం కోసం మీరు చక్కటి ప్లానింగ్తో ఉండాలి, క్రమశిక్షణతో ఉండాలి. అదేవిధంగా చాలామంది విద్యార్థులు ఇంటికి దూరంగా హాస్టల్లో ఉంటారు కాబట్టి అక్కడ ఇబ్బందులు ఉంటాయి, మరి ప్రతికూలమైన పరిస్థితులు ఉంటాయి. అలాంటి పరిస్థితులు అన్నింటినీ కూడా మీరు ఛాలెంజ్గా తీసుకొని ఇంటర్మీడియట్ ఇది చాలా కీలకమైన దశ. పదవ తరగతి అంటే పాఠశాల దశకి, అదేవిధంగా గ్రాడ్యుయేషన్కి, స్కూల్ స్టేజ్కి, గ్రాడ్యుయేషన్ స్టేజ్కి ఇది కీలకమైన దశ ఇంటర్మీడియట్ దశ. కాబట్టి ఈ దశలో మీరు మంచి క్రమశిక్షణతోటి, ప్లానింగ్ తోటి ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని సాధ్యపరి ప్రతాప్ సార్, మీరు ఇంతటితో ఆగొద్దు. ఎందరో ఏమంటారంటే ఎంపీసీ తీసుకున్నాం సార్, అందరూ ఏమంటారు ఏ గ్రూప్ తీసుకున్నారంటే ఎంపీసీ, ఏమనంటే బైపీసీ అంటారు. ఇంకా హెచ్ఈసీ సిఈసీ అంటే హెచ్ఈసీ తీసుకున్న వాళ్ళు ఏమో వింతగా చూస్తారు అన్నట్టు. అంటే ఎంపీసీలో బైపీసీలే కాదు, హెచ్ఈసీ తీసుకోవచ్చు, సిఈసీ తీసుకోవచ్చు. ఎంపీసీ అనగానే ఐఐటి గుర్తుకొస్తుంది, బైపీసీ అనగానే నీట్ గుర్తుకొస్తుంది. ఇంకా ఇవి తప్ప వేరే ఉండవంటే మన జీవితంలో చాలా చాలా రంగాల్లో మనం విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఐఐటి ర్యాంక్ రాలేదంటే ఏదో నర్వస్ అయిపోయి ఇంకేదో మనం సాధించలేదని నర్వస్ కావాల్సిన అవసరం లేదు. మనకు అనేక అవకాశాలు ఉన్నాయి. చక్కగా చదవండి, ముందుకెళ్ళండి. మనకు గ్రూప్స్కి వెళ్ళొచ్చు. మీరు ఇంటర్ తర్వాత, డిగ్రీ తర్వాత మీరు సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ రాసుకోవచ్చు. మంచి పరిపాలనా అధికారులుగా మరి ప్రజల చేత గౌరవాన్ని పొందే అనేక రకాల పోస్టులు ఉన్నాయి. కాబట్టి ఒక ఐఐటినే మీరు లక్ష్యం పెట్టుకోండి, సాధించడానికి ప్రయత్నం చేయండి, శతవిధాల ప్రయత్నం చేయండి, డిసిప్లిన్గా ఉండండి, ఎక్కువ హార్డ్ వర్క్ చేయండి. రాకపోతే మీరు నర్వస్ కావచ్చు. మీ మీ వంతు కృషి చేయండి. మీ పేరెంట్స్ సపోర్ట్ ఉంటూనే ఉంటుంది, మీ ఉపాధ్యాయుల సపోర్ట్ ఉంటూనే ఉంటుంది. మరి మీరు మంచి స్థానంలో ఉండాలని, మంచి ప్రజలు మెచ్చే మంచి గౌరవప్రదమైన స్థానంలో ఉండాలని, ఆ స్థానంలో ఉండడం కోసం ఇది ఈ రోజు తీసుకున్న అవార్డు మీకు స్ఫూర్తిని అందించాలని ఈ యొక్క ప్రోగ్రాంను చక్కగా కండక్ట్ చేయడానికి సహకరించినటువంటి మరి ఇది భారీ ఎత్తున చేయడా చేయాలి, విద్యార్థులందరూ స్ఫూర్తిని అందించాలని మరి ప్లాన్ చేసినటువంటి DO గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
Parents, principals, correspondents, headmasters, and all those who, who did wonder. So we have we all assembled here as a part of outstanding performance in S S C results. That is, achieving ten G P A is, is a not a easy task. It's a big obstacle, everybody knows. It's also a big challenge. And you have overcome so many obstacles and you overcome the challenge also. So, getting best results. Arranged a meeting with all mandal educational officers, including D E O and we the sectoral officers. At that time, we prepared an action plan and we implemented that action plan right from the month of January. And as a at that time only, we dreamt of securing fifth or sixth position in the state. And that dream has become a reality, and the high officers, including our D E O sir and collector sir, felt very happy. They realized, they recognized your efforts. Plenty of schools got hundred percent result.
అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు. అదేవిధంగా ప్రధానోపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, విద్యార్థులకు కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. ఎన్నడూ లేనటువంటి రిజల్ట్స్ ఈ సంవత్సరము తెచ్చారంటే, ఈ విజేతని సాధించారంటే కేవలము మరి విద్యార్థులదే అది. ఎందుకంటే పది సంవత్సరాలు పాఠశాలకు విచ్చేసి వారు రెగ్యులర్గా క్రమం తప్పకుండా ఆబ్సెంట్ కాకుండా మరి పొద్దున్నే ఐదు గంటలకు ఐదు నిమిషంతో వెళ్ళి మరి టీచర్స్ బోధించ బోధించినటువంటి లెసన్స్ విని వారు శ్రద్ధగా విని వారు హోంవర్క్ చేసుకొని సొంత వాక్యాలతో నోట్స్ రాసుకొని మరి ఎంత కష్టపడితే ఈ రిజల్ట్ వస్తుందో మీరే మీ మీ అందరికీ తెలుసు. ఎందుకంటే నాకన్నా ఎక్కువ మీరు కష్టపడ్డారు కాబట్టి మీ టీచర్స్కి, మీ ప్రధానోపాధ్యాయులకి మీకే తెలుస్తుంది, మీ తల్లిదండ్రులకు తెలుస్తుంది. సో ఇదే స్పిరిట్ తోటి మీరు ఇంకా ఎదగాల్సి ఉంది. ఇది ఇప్పుడు మొట్టమొదటి మెట్టు మాత్రమే. మీరు ఇప్పుడు ఇంటర్మీడియట్కి వెళ్తున్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పాఠశాల విద్యలో కేర్ తీసుకుంటారు, చదువుతో పాటు మిగతా విషయాలు కూడా మీకు చెప్తూ ఉంటారు. మరి కాలేజీలో కొంతమంది మీ పక్క పిల్లలు కావచ్చు, కొంతమంది ఎవరైనా కావచ్చు, ఈ ఏజ్లో ఎంజాయ్ చేయాలి, ఎందుకు ప్రతిరోజు ఇంత హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉన్నదా అని కొంతమంది మరి మీ తోటి ఫ్రెండ్సే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ఈ ఇంటర్మీడియట్లో మీరు మంచిగా ఇష్టంతో కష్టంతో చదివినట్టయితే మీరు మంచి స్థాయికి ఎదుగుతారు. మీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకము మీ టీచర్స్ కానీ మీ తల్లిదండ్రులకు కూడా అది మంచి అచీవ్మెంట్ అవుతుంది. కాబట్టి మీ అందరికీ మీకు చెప్పాల్సిన విషయం ఒక్కటే ఏంటంటే, ప్రతిరోజు కాలేజీకి వెళ్ళండి, ప్రతిరోజు మీ టీచర్స్ ఇచ్చినటువంటి మండల విద్యాశాఖ అధికారులు, ప్రధాన ప్రధానోపాధ్యాయులు కృషి వాళ్ళు తేవాలని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి కలెక్టర్ గారు కూడా ఎడ్యుకేషన్ మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ప్రతి వారము ఏదో ఒక రోజు పాఠశాలను తనిఖీ చేయిస్తూ టీచర్లను అందరినీ అలర్ట్ చేస్తూ మరి ఒక ప్రణాళికతోటి.
B C W R school Huzur Nagar రెడీగా ఉండాలి. School M J P M J P D B C school girls Guduguntlapalem from Indraja.
దీని తర్వాత Chinthala Bhavyasri M E A high school Huzurnagar.